Shri Shri Ramalingeswara Swamy temple, Damagundam, Vikarabad district. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎప్పుడైనా వీలుంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ శివపార్వతుల ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్, దామగుండం. ఓం నమ శివాయ, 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 ఓం శివాయ, ఓం నమ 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 శివాయ. చాలా మంది వస్తూనే ఉంటున్నారు భక్తులు. చేపలు చూడండి ఎట్లున్నాయి చేపలు.
మా గ్యాంగ్ అంతా మంచిగా సర్వేర్లు కానీ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. క్రీస్తు శకంలో టెంపుల్, ఇప్పటిది కాదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బొట్టు పెట్టాను ఇట్లా సూపర్ వచ్చింది కొంచెం చూడక. ఎవరు ఇంటికి పోవాలి ఎట్లా సర్వే పోయినావా? చిన్న పెట్టు. ఎంత మంచిగా ఉంది అనేది ఫోటోలు తీసుకోరా.
శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్, దామగుండం. ఓం నమ శివాయ. ఇక్కడ ఒకరోజు ఉండి విజిట్ చేసి మంచిగా ఉంటుంది.
ఎక్కువసేపు ఉండదు ఆడ గ్యాప్.
ఓం నమ శివాయ,
ఆడ మనోళ్ళు ఉన్నారు కదా, ఏడన్నారు లోపల లేరా?
ఓం నమ శివాయ,
కలిసి
ఓం నమ శివాయ,
ప్రయాణం లేదా? ప్రయాణం ఇక్కడ ఆటోలో ఉంటాడు. ఇక్కడ ప్రయాణం ఏమంటాడు?
ఓం నమ శివాయ. ఓం శ్రీ శ్రీ రామలింగేశ్వరాయ నమః.
ఇప్పుడు ఇప్పుడు
వాటర్.
అరే మంచిగా రా. అరే సత్య కళ్యాణ్ బాగానే ఉందా బిడ్డ? ఇక్కడ దిగుతా? ఇక్కడ గిరి గిరి గిరివాడ నేను గిరివాడాలి గది. అవును మరి.
చిన్నగా.
పైకి లేపు.
ఏ ఎంతసేపు మామూలు తెలుసు. ఎట్లా అనుకోని
ఎక్కడో తీసుకుపోదాం అనుకుంటాను.
కాదు, సత్యానే అడుగుతున్నాడు, చాలా పాస్ అవుతామంటాను కదా. మన అడుగుతలేడే, మనం పాస్ అవుతాం అంటున్నాడు.
పచ్చడి వాతావరణం,
తెలుసు, ఓకే, ఆయన రెగ్యులర్.
పచ్చడి వాతావరణం, ఆహ్లాదకరమైన.
ఎంత అయినా నాకు భయం అవుతుంది మనకి దాంట్లో అంటున్నాడు సతీని. ఏం భయం అవుతుంది? రెగ్యులర్ కనిపించకుంటే అంటున్నాడు సారు.
ఎప్పుడైనా ఒకసారి విజిట్ చేయొచ్చు ఇక్కడ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
యాభై రోజులు ట్రైనింగ్ చేయలేము.
ఓం శ్రీ దామగుండ రామలింగేశ్వరాయ నమః.
మధ్యాహ్నం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.